సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వినియోగదారుల జడ్జి విజయరాజు, డిసిఐసి అధ్యక్షులు మరియు తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షులు, ఆర్మీ వెల్ఫేర్ బోర్డు మెంబర్ కూన వేణుగోపాలకృష్ణ, తూనికలు కొలత శాఖ సంబంధించిన అధికారులు నాగరాజు, బాలప్ప, శిశు మందిర్ స్కూల్ ప్రధాన ఆచార్యులు నర్సింహులు గౌడ్, రాజన్న ప్రసంగిస్తూ సూపర్ మాల్స్ మరియు మల్టీనేషనల్ మాల్స్ లో వినియోగదారులను ఏ విధంగా మోసానికి గురి చేస్తున్నారని వివరించారు.
వాళ్ళన్నీ కూడా అక్కడ పంపిస్తాం. పొద్దుగాల మధ్యాహ్నం పెడతాం, వాళ్ళందరూ తెల్లగైతారా? అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? మనకు మనకు మోసం చేస్తున్నారంటే అర్థమవుతుందా లేదా? అర్థమవుతుంది. అంటే ఇంకోటి ఒక ఆయిల్ వచ్చిందండి, ఆయిల్ పేరు ఏం పేరు నాకు కూడా తెలియదు, కానీ ఆ ఆయిల్ అనేటువంటిది ఎంట్రికలు మొత్తం భూమికి అంతే అంతే కదా. లారీ గుంజుకోబోతున్నారు ఎంట్రికలతోనే కదా లారీ, నిజం బేట లారీలు గుంజుకోబోతున్నారు. చిత్ర విచిత్రమైనటువంటి ప్రకటనలు, లారీలు గుంజుకోవతారు ఎక్కడైనా? అరే ఎంత ప్రకటనలు నిజంగా చెప్తున్నా కదా, మనం ఎట్లా చేస్తున్నారంటే మొత్తం మనని అసలు మనం చదువుకున్నామా ఏం చేసినాం ఒక్కోసారి ఆశ్చర్యానికి పోయేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. అంటే ఇటువంటి ప్రకటనల మీద కూడా చాలా భయంకరమైన ప్రకటనలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఒక చిన్న బాబు వస్తాడు, నువ్వు చాలా ధైర్యవంతులు కావాలంటే నువ్వు బూస్ట్ తాగితే చాలా ధైర్యవంతులు అవుతావు, నువ్వు అద్భుతం చేస్తావంటే చేస్తారా ఇక్కడ అద్భుతం? ఒక హీరో వస్తాడు, ఆ హీరో పేర్లు కూడా చెప్తే బాగుండదు వాళ్ళ హీరోల పేర్లు. ఇక మొత్తం ఏదో బుర్జ్ ఖలీఫా లాంటి దాని మీద ఎక్కుతారు. ఇక ప్రపంచంలో ఎత్తైనటువంటి బిల్డింగ్ ఏదైతే దాని మీద ఎక్కి తుప్పుకున్న కిందికి దిగుతారు. కిందికి దిగినంటే దమ్మున్న డ్రింక్ కూల్ డ్రింక్ అంటారు. ఆ చూసినా ఎంత యాక్టివ్ ఉన్నారు మన వాళ్ళు. టెస్ట్ చేసాం మేము, నిజంగా చాలా గ్రేట్, మీ మెమరీ పవర్ చాలా సంతోషం, నాకు చాలా సంతోషం. ఏంది అంత మీదికెళ్ళి దిగితే ఎవరన్నా తాగితే అంత ధైర్యం ఉంటుంది, కిందికి వస్తారు ఎవరన్నా? గాలినే ఖతం అయిపోతాడు.